హాయ్ అండి అందరికీ, welcome to my channel. Please like and share, subscribe. Karthika మాసం సందర్భంగా మా ఫ్రెండ్స్ అందరం కలిసి వనభోజనాలకైతే వెళ్ళాము. నేను చూపించే ఈ నాగదేవత ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఇది వచ్చేసి గుడి కోదాడలోని తమ్మరబండపాలెం దగ్గర అనే విలేజ్ దగ్గర అయితే ఉన్నది. నాగుల చవితికి ఇక్కడ చాలా క్రౌడ్ ఉంటుంది. అసలు ఇప్పుడైతే చాలా ఫ్రీగా ఉన్నది, కానీ నాగుల చవితికి అయితే మనం అసలు ఇక్కడ దర్శనం కూడా చేసుకోలేము, అంత క్రౌడ్ అయితే ఉంటుంది ఈ నాగదేవతది. నేను ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చాను. అండ్ ఇక్కడైతే మా ఫ్రెండ్స్ అందరం కలిసి వనభోజనాలకు వచ్చాం కదా, పాలైతే కంపల్సరీగా పొంగించాలని అంటారు. అందువల్ల మేము కట్టెల పొయ్యి మీదే పొంగిద్దామని డిసైడ్ అయ్యి వచ్చాము. సో ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయింది. వీళ్ళంతా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్. ఇంకా ఫ్రెండ్స్ చాలామంది రాలేదు. తనైతే సుబ్బు, తనైతే ఇంకా మా ఫ్రెండ్స్కి కాల్ చేస్తుంది. అండ్ ఇవి వచ్చేసి మేము తెచ్చిన పిండి వంటలు అండ్ ప్రసాదాలు ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చాము. అందరం ఒక్కొక్క రెసిపీ ప్రిపేర్ చేసుకొని వచ్చాం. అండ్ పాలు పొంగియడం అయితే స్టార్ట్ అయింది. కట్టెల మీదనే ఈ పాలు పొంగియడం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇక్కడ నేను నా ఫ్రెండ్ బెల్లం అయితే పగలగొడుతున్నాం. ఒక 10 మెంబర్స్ ఉన్నామని మేమైతే ఒక కేజీ పాలు, కేజీ బియ్యం, కేజీ బెల్లం దాకా తెచ్చాం. అండ్ అదైతే ఒక రాయి తీసుకొని పగలగొడుతున్నాం. మా ఫ్రెండ్ అయితే మధ్య మధ్యలో కామెడీ చేస్తుంది. స్టార్ట్.
నవ్వాల నవ్వాల మొత్తం మంట మొత్తం
పొగ చాలా ఎక్కువగా వస్తుంది.
నవ్వాల. ఏదో ఒకటి చెప్పండి.
ఏదో
కాదు, ఎందుకు ఇన్ని కట్టెలు పెడుతున్నారు?
అంటే ఎక్కువ పాలు పొంగితే తొందరగా మనం తినొచ్చు అనమాట. తింటే మనకు తొందరగా అరుగుద్ది అనమాట. అలా.
అవునా? ఓకే.
ఇక పెట్టబాకు నువ్వు కట్టెలు.
ఓకేనా?
కానీయండి, ఇంకొంచెం లాగ్ చేయండి.
కాదే, ఇవన్నీ ఏమేమి వేసినవే? ఓ ఫ్రెండ్స్కి చూపివా?
ఇంగో
యూట్యూబ్ ఫ్రెండ్స్కి.
చెప్పండి చెప్పండి.
బియ్యం అండ్ ఏంటి పచ్చిపప్పు,
పప్పు తెచ్చిందని నీకే తెలియదండి.
శనగపప్పు నానబెట్టాము. ఇప్పుడు పాలు పొంగగానే అందులో వెయ్యాలి.
సరే, ఎంత పొంగితే పాలింగ?
ఇప్పుడు ఒక 2 మినిట్స్.
3 కిలోమీటర్లు పొంగిద్ది. కొంచెం సేపు అయ్యాక ఇవి పొంగుతాయి. పొంగగానే ఇవి వేస్తామండి. ఎవరికన్నా వండటం రాకపోతే వీళ్ళని చూసి అస్సలు నేర్చుకోబాకండి.
అవును, మీ ఇద్దరిని చూసి అసలు నేర్చుకోవద్దు.
ఓకే,
పొంగినాయి పొంగి.
పులిహోర తీసుకురా రవీనా.
అయినా సరిపోయేది.
కొంచెం
చిన్న చిన్న గంట.
నా పేరు చెప్పు.
My friend Indu, Bindu, monkey, Saithi, Laddu, Raveena.
My friend. Hi friends, our YouTube channel Ks.